అధ్యక్ష, Franklin Templeton is one of the world's largest financial services company. Franklin Templeton mutual fund లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత డబ్బులు కూడా ఇన్వెస్ట్ చేశారు, ఆయన ఎలక్షన్ అఫిడవిట్ లో పెట్టారు. కానీ వైకాపా ఎంపీలు ఏం చేశారు అధ్యక్ష? పార్లమెంట్ లో ఆ కంపెనీ పైన కరప్షన్ అలిగేషన్స్ చేశారు. Corruption allegations, financial services companies అనేది కరప్షన్ అలిగేషన్స్ కూడా చాలా సెన్సిటివ్గా ఉంటాయి అధ్యక్ష. పాపం ఒక వ్యక్తి చైర్మన్ అవ్వాల్సిన వ్యక్తి ఆనాడు పార్లమెంట్ సాక్షిగా ఆ స్టేట్మెంట్ ఇచ్చారు కదా, దానివల్ల ఇబ్బంది పడ్డారు అధ్యక్ష. ఆరు నెలలు వాళ్ళు చైర్మన్ అయ్యేదానికి కూడా వాళ్ళ కంప్లయన్స్ బోర్డు ఇట్లా పార్లమెంట్లో, ఇండియన్ పార్లమెంట్లో ఒక ఎంపీ గారు ఇట్లా మాట్లాడారని చెప్పారు. వాళ్ళు చెప్పారు, ఇంకా మేము ఆంధ్ర రాష్ట్రం మేము రాము. నేను ఇప్పుడు అడిగితే చెప్పారు, చాలరానైనా మీరు చేసింది మాకు, మేము ఆంధ్ర రాష్ట్రానికి రామని చెప్పే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, సింగపూర్ ప్రభుత్వం అధ్యక్ష ఏం చేశారు? కనీసం వాళ్ళతో మాట్లాడారా? యూనిలాటరల్ గా you have cancelled agreements, unilateral, G to G unilaterally cancel చేశారు. దానివల్ల ఎవరు నష్టపోయారు? భారతదేశం నష్టపోయింది, మన పరువు పోయింది. నేను మన కేంద్రంలో ఒక మంత్రి గారిని కలిస్తే ఆయన చెప్పారు, మీరు క్యాన్సిల్ చేశారు, మేము చచ్చాం ఇక్కడ ఢిల్లీలో కూర్చుని, మాకు ఎక్కువ ఇబ్బంది వచ్చింది, వాళ్ళు ఊకే వచ్చి మమ్మ మా దగ్గర కంప్లైంట్ చేశారు, ఎందుకు చేశారు అని. అధ్యక్ష, సింగపూరియన్ సివిల్ సర్వెంట్ మీద, అంటే I A S equivalent Singapore civil servant మీద కేసు పెట్టారు అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రం. మళ్ళీ ఏం చేశారు కేసు? నేను నిరూపించారా? అతని కెరియర్ని ఫినిష్ చేశారు అధ్యక్ష. అంటే ఒక్క కంపెనీ తీసుకురావాలంటే ఎంత కష్టమో మాకు తెలుసు అధ్యక్ష. కంపెనీలు తరిమేస్తాం చాలా తేలిక, ఇట్లా అనేక కంపెనీలు తరిమేసి ఇబ్బంది పెట్టారు అధ్యక్ష. ఆనాడు ప్రభుత్వం కొనసాగే ఇప్పుడు జరగలేదు కనుకనే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది అధ్యక్ష. ఈరోజు ఒక్కొక్క పరిశ్రమ తీసుకురావాలంటే మేము ఉన్నాం, మేము ముగ్గురు ముందు ఫ్రంట్లో కూర్చున్నాం, ఎంత కష్టపడుతున్నాం, కష్టపడాలో మాకు తెలుస్తుంది అధ్యక్ష. Easy to cancel, easy to send off. ఒక కంపెనీ తీసుకురావాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకు బాధ ఆవేదన తెలుస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, నేను యువగళం పాదయాత్రలో గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో మోహనా ఒక తల్లిని కలిసాను అధ్యక్ష. ఆమె రోడ్ రోడ్డు పైన కూర్చుని బోండాలు వేస్తుంది అధ్యక్ష. ఆమెను అడిగా కూర్చుని, ఏమా ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? అప్పుడు ఆమె ఒకటే చెప్పింది, మద్యంకి మా భర్త చనిపోయారు, నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ముప్పై సంవత్సరాలుగా నేను ఇక్కడ బోండాలేసి నేను అమ్ముతున్నా, వాళ్ళిద్దరికి ఉద్యోగాలు ఇప్పించండి చాలు, ఇంకా నాకు ఏమీ అవసరం లేదు అని ఆమె చెప్పింది అధ్యక్ష. ఆనాడే మేము నిర్ణయించుకున్నాం అధ్యక్ష, సూపర్ సిక్స్ లో తొలి హామీ ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఆనాడే మేము నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష.